Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Pesarla chat. ఈ చాట్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ లేదా ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ లేదా నైట్ డిన్నర్లోకి లైట్గా తినాలనుకునే వారికి కూడా ఈ చాట్ పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. సో మరి హెల్దీ అండ్ టేస్టీగా ఉండే ఈ పెసర్ల చాట్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు పెసర్లను తీసుకోండి. ఈ పెసర్లు గ్రామ్ వైజ్ చెప్పాలంటే ఒక 100 గ్రామ్స్ వరకు ఉంటాయండి. ఇలా ఫ్రెష్గా ఉండే పెసర్లను తీసుకొని వాటర్ వేసి 2-3 సార్లు శుభ్రంగా కడగండి. ఇలా కడగడం వలన ఈ పెసర్లలో ఉండే ఏమైనా దుమ్ము నలకలాంటివి ఉంటే వెళ్ళిపోతాయి. ఇలా రెండోసారి కూడా వాటర్ యాడ్ చేసి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాక మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేయాలి. అంటే ఒక కప్పు పెసర్లకి ఒక 2-3 గ్లాసుల వాటర్ యాడ్ చేసి మినిమం ఒక 10-12 గంటలన్నా పక్కన ఉంచాలండి. ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. అంటే నేను మార్నింగ్ నానబెట్టాను, ఈవినింగ్ చూస్తున్నాను. చూడండి, ఈవినింగ్ కల్లా ఈ పెసర్లు చక్కగా నానిపోయాయి. చూడండి, ఇలా ఒక పెసరగింజ తీసుకొని నొక్కి చూసామంటే పర్ఫెక్ట్గా నానింది కదా. ఇప్పుడు ఇలా నానిన ఈ పెసర్లని ఒకసారి బాగా కడిగి మళ్ళీ ఈ వాటర్ వంపేసి తీసుకుందాం. ఇలా వాటర్ అన్ని వంపేశాక ఇప్పుడు ఈ పెసర్లని మొలకలుగా చేసుకోవాలండి. మొలకలు చేయడానికి ఏదైనా ఇంట్లో ఉండే జాలిగిన్నె తీసుకోండి. ఈ జాలిగిన్నె పైన తడి కాటన్ క్లాత్ తీసుకొని ఈ క్లాత్లోకి మనం వాటర్ వంపేసిన పెసర్లను తీసుకుందాం. ఇలా పెసర్లన్నీ క్లాత్లోకి తీసుకున్నాక ఇందులో ఏమైనా వాటర్ లాంటివి ఉంటే ఈ చిల్లుల గిన్నె ద్వారా కిందికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ పెసర్లని మూటలా కట్టి తీసుకుందాం. అంటే మూట అనేది మరీ టైట్గా కాకుండా కొంచెం లూజ్గానే కట్టండి. ఇలా కొంచెం లూజ్గా కట్టినా కూడా మొలకలు అనేటివి చక్కగా వస్తాయండి. సో ఇలా మూట కట్టాక ఇప్పుడు ఇందులోకి ఈ మూట పెట్టేసి కింద ఏదైనా గిన్నె పెట్టి పైన మూతని కవర్ చేయండి. అంటే మూతని మొత్తం నిండుగా కాకుండా కొంచెం గ్యాప్ ఉండేలా ఇలా మూతని కవర్ చేసి ఒక 15-16 గంటల పాటు అలా పక్కన పెట్టేసేయండి. అంటే ఇక్కడ నేను సాయంత్రం మూట కట్టి మార్నింగ్ తీసి చూపిస్తున్నాను. చూడండి, మార్నింగ్ ఈ మూట తీసి చూసామంటే పెసర్లకి మొలకలు అనేవి చక్కగా ఏర్పడతాయి. చూసారా, మొలకలు అనేవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అంటే నేను ఇక్కడ మార్నింగే తీసాను కాబట్టి ఈ విధంగా కొంచెం చిన్నగానే వచ్చాయి మొలకలు. మీరు ఈవినింగ్ కానీ ఇంకా నైట్ కానీ తినాలనుకుంటే మొలక సైజ్ అనేది ఇంకా పెరుగుతుందన్నమాట. సో నేను ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలోకి చేయడానికి ఇలా మార్నింగే తీసాను. ఇప్పుడు ఇలా చేసిన ఈ మొలకలు కొంచెం స్మెల్ వచ్చినట్లుగా ఉంటాయి కాబట్టి ఇలా వాటర్తోని ఒక్కసారి ఫ్రెష్గా కడగండి. ఇలా ఒకసారి కడిగామంటే మొలకలు అనేది స్మెల్ లేకుండా ఫ్రెష్గా ఉంటాయి. సో ఇప్పుడు ఈ పెసర్లని మనం డైరెక్ట్గా అయినా తినొచ్చు, లేదా ఇక్కడ చాట్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఈ మొలకలని స్టీమింగ్ పైన ఉడికించడానికి ఇలా ఒక స్టీల్ గిన్నెలోకి సగం వరకు వాటర్ తీసుకొని హై ఫ్లేమ్లో బాయిల్ చేయండి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్న గిన్నె మీద మనం తీసుకున్న మొలకలను పెట్టండి. ఇలా పెట్టి మూతను కవర్ చేసి మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి ఒక 10-12 నిమిషాల పాటు ఉడికించాలి. అంటే ఈ మొలకలని మరీ మెత్తగా ఓవర్గా కుక్ చేయకుండా కొంచెం పలుకు తగిలేలా ఉడికించండి. ఇలా కొంచెం లైట్గా పలుకుగా ఉంటేనే చాట్కి బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను పలుకుగా ఉడికించి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇలా ఉడికించిన ఈ మొలకలని ఇప్పుడు చాట్ ప్రిపేర్ చేయడానికి ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయ, ఒక 2-3 పచ్చిమిరపకాయలు ఇలా సన్న సన్నగా కట్ చేసి తీసుకోండి.
అలాగే ఒక మీడియం సైజులో ఉండే ఒక టమాటా ముక్కలు సన్నగా కట్ చేసి యాడ్ చేయండి. అలాగే పిడికడంత కొత్తిమీర ఇలా సన్న సన్నగా కట్ చేసి యాడ్ చేయండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు చాట్ మసాలా. ఇందులో ఈ చాట్ మసాలా వేయడం వలన టేస్ట్ అనేది అచ్చం స్ట్రీట్ స్టైల్లో లాగానే చాలా బాగుంటుంది. అలాగే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక అర టీ స్పూన్ వరకు వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి యాడ్ చేయండి. ఇలా ఇవన్నీ యాడ్ చేశాక 2 ఫోర్క్ స్పూన్లు తీసుకొని ఇలా అన్నీ కలిసే విధంగా పైనుంచి కిందికంటూ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా టాస్ చేసినట్లుగా చేస్తూ కలపండి. ఇలా కలిపితే అన్నీ చక్కగా కలుస్తాయి. ఇలా అన్నీ కలిపాక ఇప్పుడు చివరగా ఒక అరచెక్క నిమ్మరసాన్ని యాడ్ చేయండి. ఇలా చివర్లో నిమ్మరసం యాడ్ చేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా మంచి టేస్ట్గా వస్తుంది. అంతే అండి, టేస్టీ టేస్టీ Pesarla chat ready అయిపోయింది. ఈ చాట్ ఇప్పుడు స్పెషల్గా సమ్మర్ వస్తుంది కాబట్టి సమ్మర్లో చేసుకుని తిన్నామంటే ఒంటికి చలవ చేస్తుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు ఓసారి ఇంట్లో ఇదే ప్రాసెస్లో ట్రై చేసి ఈ మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ చాట్ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టే లేటెస్ట్ రెసిపీస్ని మిస్ అవ్వకుండా ముందుగా మీరే చూడొచ్చు. Thanks for watching.